బిగ్ బాస్ సీజన్ నైన్ అయిపోయిన తర్వాత అందులో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్కొక్కళ్ళు బయట మీట్ అవటం జరుగుతుంది. ఇక ఇందులో భాగంగా విన్నర్ అయిన కళ్యాణ్ పడాల, అలానే రన్నర్ అయిన తనుజ ఇప్పటిదాకా అయితే మీట్ కాలేదు బిగ్ బాస్ సీజన్ నైన్ అయిపోయిన తర్వాత. అయితే రీసెంట్ గానే అంటే నిన్న తనుజ అయితే లైవ్కి రావడం జరిగింది. ఈ లైవ్లో తమ అభిమానులు చాలా మంది వచ్చారు. అలానే తనుజాని చాలా క్వశ్చన్స్ అడిగారు బిగ్ బాస్ గురించి, అలానే మరి కళ్యాణ్ ఎందుకు కలవలేదు, అలాగే డిమాండ్ పవన్ గురించి, అందరి గురించి అడగడం జరిగింది. వాళ్ళతో హౌస్లో రిలేషన్ ఎలా ఉండేది, ఎంత బాగుండేది అంటూ గుర్తు తెచ్చుకుంటూ తనుజ అయితే చాలా బాగా మాట్లాడింది. అయితే ఇందులో భాగంగా కొందరైతే కళ్యాణ్ పడాలని ఎందుకు మీట్ అవ్వలేదు, తనతో ఫోటోలు ఎందుకు దిగలేదు అని అడగగా దానికైతే తనుజ అది ఇంకా విన్నర్ అయిన తర్వాత తను చాలా బిజీ అయిపోయాడు, బజ్కి వెళ్ళిపోయాడు, నేను ఇటు వచ్చేసా ఇంటికి, ఇంకా తర్వాత తను తన ఫ్రెండ్స్తో ఉండడం జరిగింది, మధ్యలో నాకు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు, మళ్ళీ ఖచ్చితంగా మీట్ అవుతా అంటూ చెప్పడం జరిగింది. అలానే డిమాన్ పవన్ గురించి అడగ డిమాన్ పవన్ నేను అయితే టామ్ అండ్ చెర్రీ చాలా మంచి ఫ్రెండ్షిప్, అంటే హెల్తీగా ఉంటుంది మా ఫ్రెండ్షిప్, ఎప్పుడు నన్ను ఏడిపిస్తూ ఉంటాడు, నేను చాలా మిస్ అవుతున్నాను బిగ్ బాస్ హౌస్ని, అందులో కంటెస్టెంట్స్ని. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం చాలా సైలెంట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. మా ఇంట్లో పేరెంట్స్ని కూడా ఏంటి నాతో ఎవరో మాట్లాడట్లేదు అనే దాన్ని, అక్కడ నేను అల్లరి చేసేదాన్ని, గొడవ పడేదాన్ని, అలిగేదాన్ని, నవ్వేదాన్ని, అన్నీ చేసేదాన్ని. బట్ ఇప్పుడు అందరినీ మిస్ అవుతున్నా అంటూ నా లైఫ్ అయితే ఏం చేంజ్ కాలేదు, కానీ బిగ్ బాస్ ముందు తర్వాత కూడా ఇక్కడ ఒకేలా ఉన్నా అంటూ తనైతే షేర్ చేసుకోవడం జరిగింది. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.